దేవనకొండ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో మండల కన్వీనర్ కప్పట్రాళ్ల మల్లికార్జున ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కన్వీనర్ మల్లికార్జున, జెడ్పీటీసీ రామకృష్ణ మాట్లాడుతూ టీడీపీ జిల్లా అధ్యక్షులు బీటీ నాయుడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ పి కోటకొండ గ్రామంలో గత వారం బాలికపైన అత్యాచారం జరిపిన నిందితుడు మునిరంగడు వైఎస్ఆర్సీపీ న్యాయవాదిగా మాట్లాడడం చాలా హాస్యాస్పదమన్నారు. నిజానిజాలు తెలుసుకోకుండా టీడీపీ జిల్లా అధ్యక్షులు, టీడీపీ నాయకులు మాట్లాడడం వారి అజ్ఞానానికి నిదర్శనమన్నారు. మునిరంగడు అనే నిందితుడు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో టీడీపీ ఏజెంటుగా ఉన్న విషయాన్ని వారు గుర్తు చేశారు. నిందితుడికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, అతను కనీసం వైఎస్ఆర్సీపీ సభ్యత్వం కూడా లేదన్నారు.
ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మరి నిన్నటి రోజున టీడీపీ జిల్లా అధ్యక్షుడు బీటీ నాయుడు గారు దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామం నందు జరిగిన ఒక సంఘటన, చిన్న పాప అత్యాచారం గురించి వారు మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ మరి ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో మునిరంగడు వైసీపీ న్యాయవాది అని చెప్పి చెప్పడము చాలా హాస్యాస్పదము. దీన్ని ప్రజలంతా కూడా ఈరోజు నవ్వుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మునిరంగడు అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో టీడీపీలో ఏజెంట్గా ఉన్నాడు. మరి మీరు వైసీ మీరు టీడీపీలో ఇంత సీనియర్ నాయకులు, అనుభవం ఉండే వాళ్ళు, ఒక జిల్లా అధ్యక్షుడు పదవి స్థానంలో ఉండి ఇంత ప్రజలు నవ్వుకునే విధంగా మీరు ఎలా మాట్లాడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను బీటీ నాయుడు గారు ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మిగతా నాయకులు కూడా మాట్లాడుతూ ఒక సంఘటన జరిగింది, అది చాలా దుర్మార్గకరమైన సంఘటన. అది దీన్ని పూర్తిగా మా పార్టీ ఖండిస్తుంది, మా నాయకుడు అందరూ కూడా దీనికి దీంట్లో చిల్లర రాజకీయాలు చేయడము చాలా అవివేకము. మరి అదేవిధంగా మా మా మండ మా తాలూకాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు రెండు టర్మ్లా ఇక్కడ రెండు టర్మ్లుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఏ రోజు కూడా మరి ఆయన ఎలాంటి ఫ్యాక్షన్ కానీ ఇలాంటి సంఘటనలు కానీ ఎక్కడైనా ప్రోత్సహించినట్లు మేము చెప్పడం కన్నా మీ టీడీపీ నాయకులు అడిగితే మీరు బాగుంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత పోలీస్ శాఖ పోలీస్ శాఖ ఈరోజు ఆరు మండలాల్లో కూడా ఎక్కడ కూడా ఈరోజు మాకు అధికారం ఉందని చెప్పి ఒకరిపైన కేసు పెట్టండి అని చెప్పి కానీ ఒకరిని కొట్టడని కానీ చెప్పిన ఘటనలు ఏమైనా ఉన్నాయో మీరు విచారించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ టీడీపీ నాయకులు కూడా నేను సవాలు విసురుతా ఉన్నాను. మీరు ఏదైతే ఆరోపణలు చేసినారో మీరు పీటకు పీ కోటకొండ గ్రామానికి రండి, మీరు వచ్చి విచారించండి. మరి ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేయడం చాలా సిగ్గుచేటు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం దీన్ని.